కొద్దిగా మీరు మీరు పక్కకు రాండనా.
ఈడ ఏడ దీన్ని సార్?
Thank you.
Sir sir జన్మదినోత్సవ శుభాకాంక్షలు.
Happy birthday to you Chandrababu Naidu sir, Chandrababu Naidu sir వర్ధిల్లాలి.
నా చెయ్యి అడ్డం పెట్టద్దు నా శేషు అన్న.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. జై బాబు, జై బాబు, జై బాబు, చంద్రబాబు గారి నాయకత్వం, కందికుంట వెంకటప్రసాద్ గారి నాయకత్వం.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, కందికుంట ప్రసాద్ నాయకత్వం, కందికుంట ప్రసాద్ గారి నాయకత్వం. జై బాబు, జై బాబు.
అన్నయ్య
సార్ అక్కడ చూడండి సార్.
మీరు అట్లా పట్టుకోండి సార్.
మధ్యలో అట్లా పక్క నుంచి నా.
హ్యాపీ, గట్టిగా క్లాప్.
సీఎం సార్ అని చెప్పి, సీఎం సార్ అనండి. Happy birthday to you C M sir.
C M sir.
C M అనండి.
వస్తాం వస్తాం వస్తాం.
హ్యాపీ బర్త్డే టు you అంటే సీఎం.
రోజు సందర్భంగా ఆయన తరఫున ఇస్తున్నాము. వద్దులే వద్దులే.
లేదు సార్, మా పిల్లలకి
పిల్లలకి స్టాఫ్ కూడా పెట్టండి.
ఎస్ స్టాఫ్ కూడా పెట్టాం సార్. దాదాపు హండ్రెడ్ నెంబర్స్ చెప్పినాం సార్. సార్ ఇక్కడ నుండి ఒక ఫోటో
సూర్యకి చెప్పిన ఇప్పుడు అది కూడా ఎంతైనా బిల్ తీసుకొని పంపించు.
సార్.
కానీ.
నవ్యాంధ్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు. డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిన ఆంధ్ర ప్రజల ప్రజల కోసం ఒక యువకుడు మాదిరిగా ఉత్సాహంతో ముందుకు సాగుతూ నవి ఆంధ్రప్రదేశ్ని ప్రపంచ పటంలో నిలపాలని ప్రయత్నం చేస్తున్న మన చంద్రబాబు నాయుడు గారికి ఇలాంటి ఇలాంటి శుభ వంద పుట్టినరోజు వంద వంద సంవత్సరాలు జరుపుకోవాలని కోరుకుంటూ జై చంద్రబాబు నాయుడు, జై జై చంద్రబాబు నాయుడు గారు.
స్వర్ణాంధ్ర సృష్టికర్త, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగువారన్నా ఆంధ్రప్రదేశ్ అన్నా కానీ ప్రపంచ పటంలో ఒక ఉన్నతమైన స్థానాన్ని నిలబెట్టినటువంటి దార్శనికుడు, రాజకీయ వైతాళికుడు మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవ కార్యక్రమాన్ని మా ప్రియతమ నాయకులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ముఖ్యంగా ఈరోజు బుద్ధిమాంద్యములు, వికలాంగులు, చిన్నపిల్లల దగ్గర వారు ఈ జన్మదినోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి భవిష్యత్ తరానికి కదిరి నియోజకవర్గంలో అన్ని వర్గాల వారికి అందరికీ నేను అండగా ఉంటాననేసి మా నాయకులు కందికుంట వెంకటప్రసాద్ గారు చెబుతున్నటువంటి ఈ మార్గాన్ని ప్రతి తెలుగుదేశం కార్యకర్త కూడా గుర్తుంచుకుంటారు, ఆయన వెనకాలే నడుస్తారని తెలియజేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారిని మనము ఏ రకంగా అయినా కానీ తెలుగువారు ఇప్పుడున్నటువంటి సమాజంలో కానీ భవిష్యత్తులో కానీ ఆయన నిరంతరము ప్రతి ఒక్కరూ ఇరవై ఐదు సంవత్సరాల భవిష్యత్తులో ఎలా ఉంటుంది ఈ దేశం అనే దానిపైన ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో పుట్టినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన మార్గదర్శకంగా ఈ ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ అవుతుందని, అమరావతి భవిష్యత్తులో సౌత్ ఇండియాలో రెండవ రాజధానిగా అవుతుందని గుర్తింపు అవుతుందని, అలాగే మన కదిరి పట్టణంలో కూడా భవిష్యత్తులో కూడా కార్మికులు కర్షకులకు మా ఎమ్మెల్యే గారు కూడా ఒక ఉన్నతమైనటువంటి ఉపాధి కల్పించే ఆలోచనలో ఉన్నారనేసి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం.
ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు డెబ్బై ఐదవ సంవత్సరం జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కదిరిలో కందికుంట ప్రసాద్ అన్న గారి ఆధ్వర్యంలో ఆర్డిటిలో ఉన్న చిన్నపిల్లల మధ్య చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు జరుపుకోవడము మనందరికీ చాలా సంతోషంగా తగ్గ విషయము.
అంతా అయిపోయినాక అందరూ ఆడ కూర్చొని ఈ నుంచి ఫోటో తెచ్చుకుందాం. పిల్లలు ముందర ఉంటారు, మనం వెనక కూర్చో. చైర్లు వేయించండి, చైర్లు ఉన్నాయి, అందరు కూర్చొని తీసుకో.
ప్రపంచంలోనే ఎక్కడ తెలుగు వాళ్ళు ఉన్నా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజును ఒక పండగలాగా చేసుకుంటున్నారు. అలాగే మన కదిరి ప్రాంతము చాలా పేద ప్రాంతము, ఇండస్ట్రియల్కు ఇంతవరకు ఎప్పుడు నోచుకోలేదు. మనకు ఇక్కడ పరిశ్రమలు పెట్టేదానికి నీళ్లు, అలాగే కార్మికులు అందరూ సమృద్ధిగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా మా కదిరి ప్రాంతాన్ని పారిశ్రామిక అభివృద్ధి చేసి ఇక్కడ ఉన్న పేద ప్రజలను ఆదుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రసాద్ అన్న గారికి మరియు ఇక్కడి ప్రజలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున. అలాగే ఆయన నిండు నూరేళ్లు ఆయుష్ ఆయనకు ప్రసాదించాలని చెప్పి భగవంతుని ప్రజలందరూ మనం వేడుకోవాలి. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో కారణ జన్ములు అంటూ మనం చూసుకుంటే అది కొద్దిమంది ఐదారు మందిలో ఆయన ఒకరు. ఆయన దార్శనికత మనం నైన్టీన్ నైన్టీ ఫైవ్లోనే చూసాం, విజన్ ట్వంటీ ట్వంటీ అని చెప్పనేసినప్పుడు ప్రజలకు ఒక విజన్ ఇచ్చాడు. ఆయన పరిగెత్తి పరిగెత్తి పనిచేశాడు, అందరినీ కూడా పరిగెత్తించాడు. ఆ ఫలితాలు మనం ఇవాళ చూస్తున్నాం. ప్రపంచంలో ఏ మూల ఏ దేశానికి వెళ్ళినా అక్కడ తెలుగు వాళ్ళ కాలనీ ఉంటుంది. అంటే ఇన్ఫర్మేషన్ రెవల్యూషన్ని ఎలా క్యాప్చర్ చేసుకోవాలా, ఎలా మన జాతికి దాన్ని ఎలా ఉపయోగపెట్టాలా అనే విజన్తో పనిచేసినటువంటి ముఖ్యమంత్రి ఆయన. అందుకే ఇవాళ ప్రపంచంలో ఎక్కడైనా కూడా తెలుగు వాళ్ళు ఆ స్థాయిలో స్థిరపడి నివాసం ఏర్పరచుకొని డెవలప్ అవుతున్నారు. అదే మనం north north countries north states వాళ్ళు కూడా ఆంధ్రాలోకి వచ్చి వాళ్ళు పనులు చేసుకుంటున్నారు. కానీ మన వాళ్ళు విదేశాలకు వెళ్ళి మంచి మంచి పొజిషన్లో ఉంటున్నారు. అటువంటి దార్శనికునికి వందేళ్ళ ఆయుష్ ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఆయనకు డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై.
డెబ్బై ఐదేళ్ల నవయువకుడైనటువంటి మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి అందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ, అంతే స్థాయిలో కదిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున, కదిరి నియోజకవర్గ ప్రజల తరఫున ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఈ రోజున ఆయన జీవితాన్ని గమనిస్తే డెబ్బై సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ఒక కెరీర్ని బిల్డప్ చేసుకున్న తర్వాత దాదాపు మెజారిటీ శాతం అంటే దాదాపు ఒక నలభై ఎనిమిది నలభై తొమ్మిది సంవత్సరాల కాలం ప్రజా జీవితంలోనే గడిపినటువంటి నాయకుడు ఆయన. బహు అరుదుగానే ఇటువంటి నాయకులు పుడతా ఉంటారు భూమి మీద. ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి ఒక నాయకుడు, ఒక మహానుభావుడు కేవలం తెలుగు జాతికే కాదు, యావత్ భారతదేశానికి కీర్తి ప్రతిష్టలు కూడా ఇనుమడింపజేసేటువంటి నాయకత్వం అని చెప్పేసి కూడా బలంగా మేమందరం నమ్ముతున్నాం. ఎంతోమంది మాలాంటి రాజకీయ నేపథ్యం లేని కుటుంబాల నుంచి రాజకీయాల్లోకి రాగలిగి బహుకాలం పాటు ప్రజల జీవితంలో ఉండగలిగేటువంటి పరిస్థితుల్ని సృష్టించగలిగి, లేదంటే మాకు కూడా అటువంటి ఆలోచనను కానీ అటువంటి స్ఫూర్తిని కానీ నింపినటువంటి నాయకత్వం ఏదైనా ఉందంటే అది మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రత్యేకించి వెనుకబడిన వర్గాల తరపున మనస్ఫూర్తిగా ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాము, అదే రంగా అభినందనలు తెలుపుతున్నాం. అంతే స్థాయిలో ఆయన నాయకత్వంలో ఇంకా కొన్ని దశాబ్దాల పాటు పనిచేసేటువంటి అవకాశం కూడా భగవంతుడు మాకు కల్పించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసి కోరుకుంటున్నాం. ఒక రాష్ట్ర ఒక ఒక రాజధాని కానీ ఒక నగరాన్ని కానీ నిర్మిస్తే నిలువెత్తు విగ్రహాన్ని బెంగళూరు కెంపేగౌడ ఎయిర్పోర్ట్లో పెట్టుకున్నారు. కెంపేగౌడ బెంగళూరు నగరాన్ని నిర్మించినాడని చెప్పేసి. మరి నాకు తెలిసి ఈ భారతదేశ చరిత్రలో అద్భుతమైనటువంటి నగరాలు హైటెక్ సిటీ కావచ్చు, ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్ కావచ్చు, అంతే స్థాయిలో వచ్చే రోజుల్లో ఐకానిక్ సిటీగా అమరావతి కావచ్చు, నిర్మించినటువంటి ఘనత కూడా చరిత్రలో ఆ మహానుభావుడి పేరిట మీదే లిఖించబడుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒక కారణ జన్ముడు ఆయన. ఆ కారణ జన్ముడు కాబట్టే ఇంత గొప్ప కార్యక్రమాలు చేయగలుగుతున్నారు. ఇంతమందికి రాజకీయ జీవితం ఇస్తూ ప్రజల కోసం, తెలుగువారి తెలుగువారి ఔన్నత్యం కోసం, వారి జీవితాల్లో మార్పులు తేవడం కోసం, ఆ రాష్ట్రాల్లో మార్పులు మంచి మార్పులు తీసుకురావడం కోసం, వాళ్ళందరి జీవితాల్లో ఆర్థిక స్థిరత్వాన్ని సాధించడం కోసం అహర్నిశలు కట్ట కష్టపడుతున్నటువంటి ఆ నాయకుడికి భగవంతుడు కావచ్చు, మనందరి సహకారం కావచ్చు, భగవంతుడి ఆశీస్సులు కావచ్చు మెండుగా ఉండాలని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం.